Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో జరుగుతున్న ఉపవాస ప్రార్థన కూడికలు చివరి రోజు. ఈరోజు శుక్రవారం మధ్యాహ్నం ఆరాధనతో ముగుస్తుంది. ఇప్పుడే shalemanna వచ్చారు, ఆరాధన మొదలైంది.
ఉన్న వాళ్ళలో ఇంకా ఎవరైనా ఉంటే ఇంకా ఆలస్యం చేయొద్దు. యేసు రక్తంలో నీ ప్రతి పాపం కడుక్కొని శుద్ధీకరణ పొందే సమయం. పదండి, పదండి, తొందరగా పదండి. ప్రార్థన చేయబోతున్నాను. అందరూ తలలు వంచి కళ్ళు మూయండి. త్వరగా పంపించండి.
అలాగే ఈరోజు బాప్తిజాలు కూడా ఇస్తున్నారు. బాప్తిజాలకు సిద్ధపడ్డ వాళ్ళంతా కూడా ఇప్పుడు బాప్తిజాలు తీసుకోవడానికి వెళ్తున్నారు. చాలామంది ఈరోజు అయితే బాప్తిజాలు తీసుకోవడానికి వచ్చారు.
ఛాన్స్ ఇస్తా ఉన్నాను. ఒక ఆరాధనే ఆదివారం రోజు, రెండు ఆరాధనలు ఉండవు. పది గంటల ఆరాధన ఉంటుంది. ఈ మాట చెప్పండి పరిచారకులకి. చాలా మంది తీర్మానం చేసుకున్నారండి రక్షణ కోసం. దేవుణ్ణి మహింపరచాలి, దేవుని కృతజ్ఞతలు చెప్పాలి. ఏమండి, నేను మీ అందరి కోసం ఒకటే ప్రార్థన చేస్తా. ఇంతమంది బాప్తీసం అంటున్నారు కాబట్టి నన్ను బానేయండి. కూటం అయిపోగానే మళ్ళీ వెనక క్యూ కట్టవాకండి, సరేనా? రైట్. కళ్ళు మూసి తలలు వంచండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమస్వరూపి దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు మా నాయన. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈవేళ నీ బిడ్డలందరినీ తోడుకొని వచ్చి చాలా విలువైనటువంటి విషయాలను హెచ్చరించినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. బలాత్కారులు పరలోక రాజ్యమును ఆక్రమించుకుంటున్నారు అన్న మాటల నుంచి నిజంగా కొన్నిటిని బలవంతంగా మేము వదిలించుకోవాలని నాలుగు సంగతులు నీవు మాట్లాడావు. నీ రక్షణ విషయంలో అడ్డగించే వాటిని బలవంతంగా వదిలించుకోవాలి. నీ సేవ విషయంలో అడ్డగించే వాటిని బలవంతంగా వదిలించుకోవాలి. అంతేకాదు, నీకు మాకు మధ్య అడ్డుగా వచ్చే వాటిని కూడా బలవంతంగా తొలగించుకొని నీకు దగ్గర కావాలి. నాలుగవది, మమ్మల్ని మానసికంగా గందరగోళానికి గురి చేసి చావు సమానమైన ప్రేరణను తీసుకొచ్చి మనశ్శాంతి లేకుండా చేసే మానసిక పరమైన దాడులను కూడా బలవంతంగా ఎదిరించి ఆ పరిస్థితులు మార్చివేయాలనేటువంటి నాలుగు అద్భుతమైన సంగతులు మాకు అందించినందుకు నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. మా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. ఇంతమంది బిడ్డలు ఎవరెవరు ఏ శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యల్లో ఉన్నారో, ఏ వ్యాధుల్లో, ఏ జబ్బుల్లో, ఏ బాధల్లో, ఏ కలతల్లో, ఏ కన్నీళ్లలో, ఏ శ్రమలో, ఏ వేదనలో, ఏ అప్పులలో, ఏ ఇబ్బందులలో, ఏ కేసులలో, ఏ కష్టాలలో ఉన్నారో ఏ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ ప్రయత్నాలు విఫలమై అల్లాడుతున్నారో దయచేసి వారికి సహాయం చేసి ఈ ఉపవాస కూటాల ఫలం వారు స్పష్టంగా యేసు నామములో అనుభవించుదురుగాక. వారు ఆదివారం సాక్ష్యాలతో రావాలి ప్రభువా. అద్భుతాలు జరగాలి, ఆశ్చర్య కార్యాలు జరగాలి, గొప్ప క్రియలు జరగాలి యేసు నామములో. ఆశ్చర్యకరమైన సాక్ష్యాలు వినబడాలి. నీ బిడ్డలను బాగు చేయండి, రోగాలను స్వస్థపరచండి, అప్పులను తొలగించండి, ప్రయత్నాలు సఫలపరచండి, కన్నీరు తుడవండి. గొప్ప ఉజ్జీవం ముందు రోజుల్లో రగిలించండి. అనేకుల్ని సేవకు సిద్ధపరచండి. అనేక మంది రక్షింపబడి నీ సేవకు సిద్ధమవ్వాలి, పరిచారకులు కావాలి, ప్రార్థనా బృందాలు నడపాలి, సేవ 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 చేయాలి. మా బిడ్డల్ని బలపరచండి. వారి చేత ముంచబడిన నూనెని రక్తముగా మార్చండి. అది రోగులకు రాసి ప్రార్థించినప్పుడు ప్రార్థన విని నీవు వారిని స్వస్థపరిచి అద్భుతమైన సాక్ష్యాలను రప్పించు. యేసయ్యా, మీరే మా సమస్తమయ్యా. కనికరించి మా బిడ్డలను పేరు పేరున నీ చేతితో ఆశీర్వదించు. నీ చేతులను వారికి తాకించి నీవు వారిని స్వస్థపరచు, శుద్ధులను గావించు. నీ రక్త ప్రోక్షణ మా అందరి మీద జరిగించు. నీ ఆశీర్వాదం మా అందరికీ దయచేయి అయ్యా. బిడ్డలందరూ తెచ్చిన నూనె నీ శక్తితో నింపబడాలి, నీ ప్రభావంతో నింపబడాలి, నీ రక్తముగా మార్చబడాలి. కనికరించు. అలాగే రక్షణకు సిద్ధపడిన బిడ్డలకు నీవు నీ చేతులతో బాప్తిస్మం ఇవ్వయ్యా, నీ పరిశుద్ధాత్మనివ్వయ్యా. అలాగే నా ప్రభా, బిడ్డలకు ప్రేమ విందు కార్యక్రమం ఉంది. ఆ విందు ఏర్పాట్లో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పరిచారకులకి బిడ్డలందరూ సహకరించి క్రమంగా ఆహారం తిని సంతోషించుచు తమ త్రోవలు వెళ్ళుటకు సహాయం చేయండి. పసి బిడ్డల మొదలు వృద్ధుల వరకు నీ కృప, క్షేమం, కాపుదల, భద్రత, నెమ్మది, ఆదరణ, సమాధానం, స్వస్థత కలిగించమని, విన్న మాటలు దుష్టుడు ఎత్తుకొని పోకుండా వాటిని గద్దించి దూరపరిచి నీ సన్నిధి సమాధానం మాకుంచి సహాయము చేయమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘం అంతటికి సదా తోడై నిత్యత్వంలో చేరు పర్యంతము నడిపించునుగాక. ఈ ఆశీర్వాదం విశ్వాసులందరికీ నా దేవుడు దయచేయునుగాక. విశ్వాసగణమంతటిని ఆశీర్వాదకరంగా నా తండ్రి వర్ధిల్ల చేయునుగాక. లైవ్ ద్వారా వీక్షించే బిడ్డలను కూడా నా తండ్రి దీవించునుగాక. సేవకుల సేవా పరిచర్యలు నజరేయుడగు యేసు నామములో ఇది మొదలుకొని ఆశీర్వదించబడి అవి విస్తరించునుగాక, అభివృద్ధి చెందునుగాక. అనేక ఆత్మలను రక్షించుటకు నీ బిడ్డలను శక్తివంతులను చేయి యేసు నామములో. ఆమేన్.
ఆమేన్.
ప్రభు యేసు రక్తమునకే జై, ప్రభు యేసు రక్తమునకే జై, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు. మీ చిన్న పిల్లల్ని కూడా నా తండ్రి ఆశీర్వదించి స్వస్థపరచును గాక.
ఆమేన్.
మీ అందరి కోసం ప్రార్థన చేశాను. మీరు చాలా మంచోళ్ళు, చాలా మంది ఉన్నారు బాప్తిస్మాలకి. కాబట్టి మీ అందరు బాప్తిస్మాలు ఇవ్వాలి. మూడు రోజులు ఇక్కడే పడిగాపులు కాశారు, బ్యాగులు బట్టలు తెచ్చుకొని మరి పాపం. తప్పకుండా నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఏది కలత చెందవాకండి. శుభవార్తలు వినేటట్టు నా దేవుడు చేస్తాడు.
ఆమేన్.
ఆమేన్. రైట్. మీ ఆత్మీయ జీవితం బలాభివృద్ధి పొందింది. ఇక ఇది కంటిన్యూ చేసుకోండి. ఇలాగ దేవుడితో ఏకాంత ప్రార్థన, వాక్య ధ్యానం ఇవన్నీ రోజు కంటిన్యూ చేసుకోండి, బలపడతారు. గాడ్ బ్లెస్ you. మీ అందరికీ వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. కొంచెం చాలా మంది ఉన్నారు కనుక పరిచారకులకు సహకరించండి, క్రమంగా కూర్చోండి. వాళ్ళు మీకు ఆహారం తెచ్చిపెట్టినప్పుడు సహకరించండి. వాళ్ళకి వాళ్ళని ఎదిరించవాకండి, వాళ్ళని ఎదిరించవాకండి. ఇంతమందికి సమాధానం చెప్పాలంటే వాళ్ళకి ఇప్పుడు మామూలుగా ఉండదు. కాబట్టి కొంచెం వాళ్ళకి సహకరించండి. ముందు ఒక బ్యాచ్ తిన్న తర్వాత తర్వాత తినవచ్చు నిదానంగా. కాసేపు ప్రార్థనలో గడపండి ఎక్కడో చోట కూర్చొని. రైట్. మీ అందరికీ వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలకి సహా వందనాలు. దేవుడు మనకు తోడై ఉండును గాక. ఆమేన్. దేవునికి మహిమ. ఇంకా భయపడవాకు. ఎప్పుడు ఇంట్లో స్తుతి, ఆరాధన, ప్రార్థన. దేవుడు బలవంతుడు. అందరూ పొలాలు నాటేటువంటి సమయం, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళే సమయం. మీ భూ పంటలను, మీ పాడి పరిశ్రమను, మీ పశు సంపదను, మీ ఉద్యోగాలను, వ్యాపారాలను నా తండ్రి దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మీ ఆత్మీయ జీవితం, మన ఆత్మీయ జీవితాన్ని నా తండ్రి ఫలభరితంగా మార్చునుగాక. ఈ ఉపవాసాల్లో మన మొర్ర నా దేవుడు విని జవాబిచ్చునుగాక. మన పిల్లల చదువులు కూడా ఆశీర్వాదకరమగునుగాక. ఉద్యోగ ప్రయత్నములు సఫలమగునుగాక. ఆమేన్. ఒరే నేను చేశాను ఇంకా డౌట్ పెట్టుకోవాలి, దేవుడు సమాధానం ఇస్తాడు. ఆమేన్ అను. అంతే, డౌట్ పెట్టుకోవాలి.
చేశారు కదా, ఇబ్బంది వద్దులే పాపం. చేశారు కదా, చేసేస్తారు కదా, ముందుకు ఇక్కడ వరకు వచ్చి చేయించుకున్నారు చాలు, చాలా ఎక్కువ.
కూర్చోబోతున్నారు.
వస్తున్నారు వేరే సేవకులు వచ్చేస్తారు.
దయచేసి గమనించండి. ఆ, గమనించండి, రేపటి ఆదివారపు వేళ ఒక్క ఆరాధన మాత్రమే ఉంటుంది. ఉదయం పది గంటలకు ఉదయం పది గంటలకు జరిగే ఆరాధన ఒకటి మాత్రమే ఉంటుంది. దయచేసి విశ్వాసులైన వారు, పరిచారకులైనటువంటి వారందరూ కూడా గమనించవలసిందిగా ప్రభు పేరట కోరుతున్నాం. సాధారణంగా అయితే ప్రతి ఆదివారం రెండు ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి.
ఇప్పుడే చివరి ముగింపు ప్రార్థన కూడా అయిపోయింది. చాలామంది ఈరోజు అయితే ఆరాధనకు వచ్చారు. ఇంచుమించు యాభై వేలు పైచిలకే వచ్చి ఉంటారు ఈ ఆరాధనకి. దేవుడి కృపను బట్టి అనేక మంది రక్షణ కూడా తీసుకున్నారు. ప్రభు కృప మనందరికీ తోడై ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
మ్యూజిక్.